Raj Tarun telugu cinema ఇండస్ట్రీలో మోస్తారు హీరోగా దూసుకుపోతున్న నటుడు. అలాంటి ఈయన గురించి ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో, మెయిన్ మీడియాలో అనేక వార్తలు వినిపిస్తున్నాయి. దీనికి ప్రధాన కారణం ఆయన ఒక అమ్మాయిని లవ్ చేసి పెళ్లి చేసుకొని కొన్ని సంవత్సరాల పాటు వాడుకొని వదిలేశాడని పోలీసులకు ఫిర్యాదు చేసింది. లావణ్య అనే యువతి ఇచ్చిన ఫిర్యాదు మేరకు సినీ నటుడు రాజ్ తరుణ్ పై నార్సింగ్ పోలీసులు కేసు నమోదు చేసిన సంగతి తెలిసిందే. విచారణకు రావాలని ఆయనకు నోటీసులు పంపారు. ఈ నెల పద్దెనిమిది లోపు హాజరు కావాలని పోలీసులు ఆ నోటీసులో పేర్కొన్నారు. బిఎన్ఎస్ఎస్ నలభై ఐదు కింద రాజ్ తరుణ్ కు నోటీసులు జారీ చేశారు. రాజ్ తరుణ్ తనను ప్రేమించి మోసం చేశారంటూ లావణ్య కొన్ని రోజుల క్రితం పోలీసులకు ఫిర్యాదు చేసిన విషయం తెలిసిందే. నటి మాల్వీ మల్హోత్రా పరిచయం అయ్యాక తనను రాజు దూరం పెట్టాడని లావణ్య ఫిర్యాదులో పేర్కొన్నారు. ఈ విషయమై ప్రశ్నిస్తే రాజు దుర్భాషలాడాడని ఆమె తెలిపింది. తనను బెదిరించాడని, సంబంధం లేని కేసులో ఇరికించటంతో తాను నలభై మూడు రోజులు జైల్లో ఉండాల్సి వచ్చిందని పేర్కొంది. మాల్వీతో పాటు ఆమె సోదరుడు మయాంక్ తనను బెదిరించాడని లావణ్య తెలిపింది. దర్యాప్తు చేపట్టిన పోలీసులు రాజ్ తరుణ్ తో పాటు మాల్వీ, మయాంకులపై కేసు నమోదు చేశారు. మరోవైపు రాజ్ లేనిదే నేను బ్రతకలేను, అన్నీ కోల్పోయాను, నేను మోసపోయా, రాజు నా చావును కోరుకున్నాడు, నేను ఆత్మహత్య చేసుకుంటున్నాను అంటూ తన అడ్వకేట్ కు లావణ్య సందేశం పంపగా పోలీసులు కౌన్సిలింగ్ చేశారు.